Rudrakshi Telugu TV ప్రేక్షకులకు శుభోదయం. రుద్రాక్షి తెలుగు టీవీ సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకు ధన్యవాదములు. నిరంతరం రుద్రాక్షి టీవీ వీక్షించే ప్రేక్షకులకు ధన్యవాదములు. సబ్స్క్రైబర్స్కి మరియు ప్రత్యేక ధన్యవాదములు. నమస్సుమాంజలి. మన రుద్రాక్షి ఛానల్ గత కొద్ది రోజులుగా ఛానల్ యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ను సమ్మె ప్రకటించడం జరిగింది. అందువలన మన ఛానల్లో మనం ఎటువంటి సమాచారం యూట్యూబ్ ద్వారా అందించలేకపోయాం. దయచేసి మమ్మల్ని క్షమించండి. నిరంతరం మనం ఏదో ఒక సమాచారం ప్రేక్షకులు అందించే వాళ్ళం. కానీ యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ను సమ్మె ప్రకటించడం జరిగింది. సమ్మె సందర్భంగా పేపర్ పోస్ట్ కానీ, ఆడియో కానీ, వీడియో కానీ ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందివ్వలేకపోయాం. దయచేసి దీన్ని మీరు గమనించగలరు, మన్నించండి మమ్మల్ని. అయితే మన ఛానల్ గత 15 రోజులుగా, అంటే 2 వారాలుగా సమ్మె కొనసాగుతుంది. ఈ సమ్మె మార్చి 24వ తారీఖు 2024వ సంవత్సరం వరకు సమ్మె కొనసాగుతుంది. కానీ మనం యూట్యూబ్ వాళ్లకు అపీల్ చేయడం జరిగింది, అంటే మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా ఛానల్కి సమ్మె ప్రకటించారు కాబట్టి మా ఛానల్ని మళ్ళీ తిరిగి యథాతథంగా దయచేసి మేము పెట్టే పోస్టులు ప్రతి ఒక్క ఆడియో కానీ, వీడియో కానీ, పోస్ట్ కానీ పబ్లిష్ అయ్యే విధంగా ఇవ్వమని కోరడం జరిగింది. యూట్యూబ్ వాళ్ళు కూడా దానికి వాళ్ళు స్పందించి, మనం పెట్టే మెయిల్స్కి, అపీల్ మెయిల్స్కి వాళ్ళు స్పందించి మనకు కొన్ని షరతులతో కూడినటువంటి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే అనుమతి ఇవ్వడం జరిగింది. కొన్ని షరతులు పెట్టి దానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ఆ షరతులకు మనం అంగీకరించి లోబడి మనం యూట్యూబ్లో ఇక నుండి ఇక ముందుగా మనం యూట్యూబ్ నుండి పనిచేయవలసి వస్తుంది. అయితే మనం నిరంతరం న్యూసు, ఆడియోసు, వీడియోసు ప్రత్యక్షంగా, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ జరిగినటువంటి న్యూస్ని మనం పబ్లిక్ చేయడానికి, ప్రజలకి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందివ్వడానికి మనం ముందుగా ఈ యొక్క ఛానల్ స్టార్ట్ చేసాం. ప్రతి ఒక్క భావి భారత పౌరులకు మనం ప్రత్యేక ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి, ప్రతి సమాజంలో ఎటువంటి ఎలాగా నడుచుకోవాలి, ఎలాగా మెలగాలి, ప్రతి వ్యక్తికి విద్య, ఆరోగ్యం, వైద్యం మరియు మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులు, ప్రజల జీవన విధానము, మనం ఏ విధమైనటువంటి ప్రవర్తనతో మనం నడుచుకుంటే మనకు జీవితం బాగుంటుంది, భావితరాల జీవితాలు బాగుంటాయి, మన పిల్లల జీవితాలు బాగుంటాయనే సహుద్దేశంతో ప్రతి ఒక్క సమాచారాన్ని ఈ సమాజం నుండి మనం సేకరించి మీకు అందివ్వడం జరుగుతుంది. అయితే మేము సేకరించి ఈ సమాజానికి అందివ్వాలనుకొని ఎందుకు అనుకుంటున్నామంటే, సమాజం ఇది కలియుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కృతయుగము, ఇది కలియుగము. అయితే ఈ మూడు యుగాలు గడిచాయి. మూడు యుగాల్లో మానవులు అత్యంత సన్నిహితంగా, అత్యంత స్నేహపూరిత భావంతో మెలుగుకొని ఉండేవాళ్ళు. ఈ కలియుగంలో అనేక రకమైనటువంటి మోసాలు, కుట్రలు, కుతంత్రాలుతో కొంతమంది సమాజానికి, నేను అందరికీ అనట్లేదు, కొంతమంది వ్యక్తులు జరుగుతున్నాయి. వాళ్ళని తప్పుగా అనట్లు, వాళ్ళని మార్చాలని ఒక ఉద్దేశంతో, సమాజము ఒక దిశానిర్దేశంతో ముందుకు వెళ్ళాలని ఒక సహ ఉద్దేశంతో, లక్ష్యంతో మేము మంచి మంచి వీడియోలు మునుముందుగా ఇప్పటి వరకు ఎట్టాం. మీ కంటెంట్ నచ్చింది నచ్చలేదనేది మాకు తెలియదు. దయచేసి నచ్చింది అని అనుకుంటాం. ఎందుకంటే మనకి ఇప్పటి వరకు 100 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. 100 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. అక్టోబర్ 29వ తారీఖు మన ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మనకి 100 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. అంటే మన ఛానల్ గత 15 రోజుల కిందట సమ్మె జరిగింది. అంతకు ముందుల ఒక వారం ముందుల మనకి 100 మంది సబ్స్క్రైబర్స్, అంటే ఒక నెల దాటక ముందులే మనకు 100 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అంటే మనం పెట్టే ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి నచ్చిందనే మేము భావిస్తున్నాం. మీ యొక్క ప్రతి ఆలోచన మాకు తెలియజేయండి. మేము మీకు ఎటువంటి సందేశాన్ని అందివ్వాలి అనేది మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వచ్చేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ అనే ట్యాప్ నొక్కండి, లైక్ చేయండి. మనకి ఈ మేము పెట్టే కంటెంట్ ఎలాగున్నది అనేది కామెంట్ కూడా చేయండి. అయితే ప్రతి ఒక్కరికి అంటే ఈ సమాజంలో ఈ మొబైల్స్ అంటే ఆండ్రాయిడ్స్ మొబైల్స్ కానీ ఆన్లైన్ టెక్నాలజీ రావడం, మొబైల్స్ రావడం ప్రతి ఒక్క పిల్లలకి అందుబాటులో ఉండడం వల్ల సమాజం కొంతమంది పిల్లలు మాత్రం అంటే ఈ ఆన్లైన్ ద్వారా ఎవరైనా మంచి చేస్తే మంచే జరుగుద్ది, చెడు చేస్తే చెడే జరుగుద్ది. మనం అందులో ఏది సెర్చ్ ఇంజిన్స్లో ఏది సెర్చ్ చేస్తే అదే దొరుకుతుంది. కాబట్టి పిల్లలకి మనం కొంచెం దూరంగా మొబైల్స్ ఉంచటం అనేది కొద్దిగా చూసుకోండి. అది కష్టమైన పనే. కాకపోతే పిల్లలకు కొంచెం మన పిల్లలు యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఎక్స్లో ఇప్పుడు కొత్తగా ఎక్స్ అని మార్చారు. అది ఈ దేనిలోనైనా సరే పిల్లలు ఎటువంటి చర్చలు చేస్తూ ఉన్నారు, ఎటువంటిది సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నారు అనేది తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించండి. అయితే పెద్దలు మన ఛానల్లో 25 నుండి 45 మధ్య వయసు గలవారు, అందులో మగవారు ఎక్కువగా చూస్తూ ఉన్నారు. అందులో మన భారతీయులు ఎక్కువగా చూస్తూ ఉన్నారు. స్త్రీలు కూడా అలాగని స్త్రీలు చూడట్లేదు అనట్లేదు, మహిళలు కూడా చూస్తూ ఉన్నారు. మహిళల శాతం పర్సెంట్ తక్కువ, పురుషుల పర్సెంట్ ఎక్కువ. ఈ సమాజానికి మహిళలు ఎంత ఆదర్శమో పురుషులు కూడా అంతే ఆదర్శం. ఒక కుటుంబాన్ని ఒక చక్కదిద్దాలన్నా, కుటుంబ పెద్దగా మనం ముందుకు సాగాలన్నా పురుషుడిదే మెయిన్ ప్రధాన పాత్ర. ఎందుకంటే మహిళ ఎంత మనకి కుటుంబం చక్కదిద్దడానికి ఎంత ముఖ్యమో పురుషుడు జీవన మార్గానికి కూడా అంతే ముఖ్యము. పిల్లల భావితరాల భవిష్యత్తు దిద్దడానికి కూడా పురుషుడు అంతే ముఖ్యము. అలాగని పురుషులు ఎక్కువ చూస్తూ ఉన్నారని పురుషులకి పొగడ్డం కాదు, స్త్రీలకి కూడా అది అభినందిస్తూ ఉన్నాను. ప్రతి స్త్రీ పురుషుడు వెనుక స్త్రీ ఉంటేనే పురుషుడు ముందుకు సాగడానికి స్త్రీ ప్రత్యేకమైనటువంటి సహాయ సహకారం అందిస్తేనే పురుషుడు ముందుకు సాగడానికి ప్రత్యేక మార్గం సులభమవుతుంది. అయితే మనం ఈ యూట్యూబ్ ఛానల్ అక్టోబర్ 29న స్టార్ట్ చేసాం. ఇప్పటి వరకు మనకు వ్యూస్ కూడా 35,000, 45, 40, దాదాపు 40,000 వరకు వ్యూస్ వచ్చాయి. అయితే ఇందులో మనకి ఈ అవర్స్ కూడా బాగానే వచ్చాయి, 200 అవర్స్ వరకు వచ్చాయి. ఇందులో ఛానల్ యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ సమ్మె ప్రకటించడం జరిగింది. దాని కారణంగా మనం ఇది ఒకటి ఈ కంటెంట్ని కానీ, పోస్ట్ని కానీ, వీడియోని కానీ, ఆడియోని కానీ మనం పబ్లిక్కి, ప్రజలకు, ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్స్కి షేర్ చేయలేకపోయాం. అయితే మనకి నిన్న సోమవారం నాడు 25 12వ నెల 2023వ సంవత్సరం మళ్ళీ యూట్యూబ్ వాళ్ళకి మెయిల్ పెట్టడం జరిగింది, మళ్ళీ అప్పీల్ చేయడం జరిగింది. అయితే మన ఛానల్ 2024 మార్చి 24 వరకు సమ్మె ఉండగా మనల్ని ఒక ఎగ్జామినేషన్ చేశారు. మనకు కొన్ని ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్ నుండి కొన్ని ఆన్లైన్ ప్రశ్నలు ఇచ్చి దాన్ని సరైనటువంటి సమాధానం మీరు ఇస్తే ఈ ఛానల్ని మీకు పబ్లిష్ అయ్యే విధంగా చేస్తామని చెప్పేసి మనల్ని చెప్పటం జరిగింది మెయిల్స్ ద్వారా. అదేవిధంగా మనం వాళ్ళు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారం మనం ఆ ప్రశ్నలన్నీ మనం చూడటం జరిగింది, చదవటం జరిగింది. ఆ చదివిన ప్రశ్నలు ప్రతి ఒక్కటికి దాదాపు 15 ప్రశ్నలు ఇచ్చారు. ప్రతి ప్రశ్నకు కూడా సరైన సమాధానం ఇవ్వడం మూలంగా కారణంగా మన ఛానల్ మళ్ళీ పబ్లిష్ చేయడానికి యూట్యూబ్ వాళ్ళు ముందుకు వచ్చారు. అయితే ముందుకొచ్చారు కానీ కొన్ని షరతులతో ముందుకు వచ్చారు. ఎటువంటి అంటే ప్రజలకి మంచి సమాచారాన్ని అందివ్వమని, మరియు ఏ వ్యక్తికి, వ్యక్తులకి, ఏ జీవికి కానీ హాని కలిగించే కంటెంట్ను పెట్టొద్దని, ఏ వ్యక్తికి కానీ అగౌరవపరిచే సమాచారం కానీ కంటెంట్ని కానీ పెట్టొద్దని కొన్ని షరతులు ఇచ్చి, ఇంకా కొన్ని షరతులు ఇచ్చి, షరతులకు లోబడి మీరు పని చేస్తామంటేనే ఈ ఛానల్ని పబ్లిక్ చేస్తాం, లేదంటే ఛానల్ని బ్లాక్ చేస్తామని కూడా చెప్పారు. అయితే మన ఛానల్ ఎందుకు ముఖ్యంగా సబ్స్క్రైబర్స్ కానీ ప్రత్యక్ష ప్రేక్షకులు కానీ ప్రేక్షకులందరికీ ముఖ్యంగా మా గమనిక, మేము మా మనవి, గమనిక అంటే మా మనవి, ఎందుకంటే ఇది ఎందుకు సమ్మె జరిగింది అని మీరు అనుకోవచ్చు. సమ్మె జరగడానికి గల కారణం ఒకటే రీజన్ అండి. ఎందుకంటే మనం ఏ జీవికి కానీ జీవరాశికి కానీ ఏ మానవుడికి కానీ ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి కంటెంట్ ఉన్నా మన యూట్యూబ్ వాళ్ళు తీసుకోరు. అయితే ఏ తప్పుడు ప్రచారం జరిగినా యూట్యూబ్ వాళ్ళు అది నిరంతరం వాళ్ళ పర్యవేక్షణలో ఉంటుంది. మనం పెట్టే ప్రతి సమాచారం కూడా వాళ్ళ పర్యవేక్షణలో పర్యవేక్షించి అది పబ్లిష్ చేస్తారు. అయితే మనం అలాగని తప్పుడు సమాచారం ఏం పెట్టలేదు. ఒక జీవికి హింస జరుగుతుంది ఒక మానవుడి ద్వారా, ఆ జీవి హింసకు గురవుతుంది. ఈ కలియుగంలో కొంతమంది మానవులు మాత్రం ఇంత మూర్ఖత్వం ఉంటారా అనే ఒక కంటెంట్తో ముందుకు ఆ వీడియో ఎడిట్ చేసి వీడియో తీసి వీడియోని మనం పోస్ట్ చేయడం జరిగింది. మరుక్షణం వీడియో పెట్టిన మరుక్షణం మనకి మెయిల్ పెట్టడం, యూట్యూబ్ వాళ్ళు మెయిల్ పెట్టడం జరిగింది. ఆ మెయిల్ వీడియోని మనకి డిలీట్ చేయమన్నారు. వీడియోని డిలీట్ చేయమన్నారంటే మనం ఆ టైంలో మనం కొంచెం బిజీగా ఉండడం కారణంగా ఆ మెయిల్ చూడలేకపోయాం. చూసిన తర్వాత డిలీట్ చేద్దామనేసరికి ఆ డిలీట్ చేద్దాం అనుకొని చూసాం. చూసిన తర్వాత డిలీట్ చేద్దాం అనేసి డిలీట్ చేసేసరికి అప్పటికే వాళ్ళు ఇచ్చిన టైం అయిపోయింది. వాళ్ళు కొన్ని నిమిషాల పాటు మనకు టైం ఇచ్చారు, కొన్ని నిమిషాల పాటు మనకు టైం ఇచ్చారు. ఆ టైం ప్రకారం మనం ఆ వీడియో డిలీట్ చేయలేకపోయాం. తరువాత చూసి డిలీట్ చేద్దామనేసరికి వాళ్ళు సమ్మె ప్రకటించారు. తర్వాత సమ్మెలో మనం ఆ వీడియో డిలీట్ చేసాం. డిలీట్ చేసినా కూడా వాళ్ళు ఫస్ట్ ఒక వారం సమ్మె అన్నారు. ఛానల్ వెరిఫై చేసి మీకు సమ్మె ఎంతవరకు కొనసాగాలనేది మేము మళ్ళీ మీకు మెయిల్ పెడతామన్నారు. అలాగే రెండో వారం కూడా సమ్మె ప్రకటించారు. ప్రతి కంటెంట్ని వెరిఫై చేశారు. ప్రతి పెట్టిన సమాచారాన్ని, పోస్ట్ని, వీడియోని, ఆడియోని అన్నిటిని కూడా వెరిఫై చేసి రెండో వారం సమ్మె ప్రకటించారు. ఇంకా కొన్ని లోపాలు ఛానల్లో ఉన్నాయని చెప్పేసి మెయిల్ పెట్టారు. మళ్ళీ రెండో వారం నడుస్తుండగా మనం మళ్ళీ అప్పీల్ చేసాం యూట్యూబ్ వాళ్ళకి. యూట్యూబ్ వాళ్ళకి అప్పీల్ చేస్తే మళ్ళీ ఛానల్ వెరిఫై చేసి కొన్ని షరతులతో కూడినటువంటి పర్మిషన్ ఇస్తాం, దానికి మీరు అగ్రి అయితేనే మేము పబ్లిష్ ప్రతి కంటెంట్ని కూడా, ప్రతి పోస్ట్ని కూడా, ప్రతి ఆడియోని, వీడియోని కూడా పబ్లిష్ అయ్యే విధంగా మేము చూస్తాం. మా షరతులకు మీరు అంగీకరిస్తేనే మేము వీడియోని ముందుకు తీసుకువెళ్తాం అనేది మనకి కండిషన్. సరే అని చెప్పేసి వాళ్ళు చెప్పిన అగ్రిమెంట్ ఒప్పందానికి మనం వాళ్ళ షరతులకి మనం ఒప్పుకున్నాం. వాళ్ళ షరతులకి ఇప్పటి నుండి మేము యూట్యూబ్ మన ఛానల్ యూట్యూబ్కి అనుగుణంగా యూట్యూబ్ షరతులకు లోబడి పనిచేయాలి. అయితే ఆ రకమైనటువంటి కంటెంట్ ఏంటంటే అది చాలా పెద్ద విషయం అనుకోవచ్చు, చిన్న విషయం అనుకోవచ్చు. సమాజంలో అంటే ఏ జీవికి, జీవరాశికి, ఏ మానవుడికి కానీ ఎవరికైనా ఇబ్బందికరమైనటువంటి ఏ కంటెంట్ ఉన్నా యూట్యూబ్ తీసుకోదు కాబట్టి తీసుకోలేదు. తీసుకున్న తర్వాత ఛానల్ వెరిఫై చేసి కంటెంట్ని పోస్ట్ చేసిన తర్వాత కొంత సమయానికే డిలీట్ చేయడం జరిగింది. మన ఛానల్ సమ్మె ప్రకటించడం జరిగింది.
ఇలాంటి కంటెంట్లు మరి ఎప్పుడైనా పెడితే మన ఛానల్ బ్లాక్ చేయడం జరుగుతుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే సమ్మె అనేది 2024 మార్చి 24 వరకు సమ్మె కొనసాగుతుంది. కానీ మన ఛానల్ మాత్రం సమ్మె కొనసాగినా సరే మన పెట్టే ప్రతి కంటెంట్, ప్రతి పోస్టు కూడా, ఆడియో కూడా, వీడియో కూడా పబ్లిక్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఎగ్జామినేషన్కి మనం ఎగ్జామ్కి మనం అర్హులం. ఎందుకంటే వాళ్ళ ప్రతి ప్రశ్నకి కూడా సరైనటువంటి సమాధానం మనం అందివ్వడం జరిగింది. దాని మూలంగా, దాని కారణంగా వాళ్ళు మన ఛానల్ని ముందుకు గ్రోతింగ్ పెంచడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు యూట్యూబ్ వాళ్ళు. అయితే ఆ కంటెంట్ అంటే ఏటి కాదండి, ఒక డాగు అంటే కుక్క పిల్లకి ఒక మానవుడు వేరే స్టేట్లో మానవుడు నానా చిత్రహింసలు చేస్తూ ఉంటే ఆ వీడియోని మనం పోస్ట్ చేసామండి. ఆ వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి పోస్ట్ చేయడం జరిగింది. దానివలన ఒక జీవికి హింస జరుగుతున్నటువంటి వీడియో తీసిన కారణంగా అలాంటి వీడియోలు పోస్ట్ చేయకూడదని యూట్యూబ్ వాళ్ళు మనల్ని సమ్మె చేయడం జరిగింది, మన ఛానల్ని ఆపడం జరిగింది. అంతే, మరేటి కాదు. అది అంతే అంటే అది చాలా చిన్న విషయం ఏం కాదు. ఒక జీవికి హింస అక్కడ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం ఏ మానవుడికి కానీ జీవికి కానీ హింస జరగకూడదనేదే, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పోస్ట్ ఉండకూడదనేది యూట్యూబ్ వాడి గైడ్లైన్స్, యూట్యూబ్ వాళ్ళు గైడ్లైన్స్. అయితే అందుకారణంగా యూట్యూబ్ మన ఛానల్ సమ్మె చేయడం జరిగింది. దయచేసి మునుముందు మీకు మనం డిస్క్రిప్షన్లో కూడా పెట్టాం, మనకి కోటి మంది సబ్స్క్రైబర్లు అయితే ప్రపంచంలో ఎవరు చూడని చూపించని వీడియో ఆడియోతో సహా మనం మన ఛానల్ Rudrakshi TV Instagram కూడా ఉన్నది, ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ Rudrakshi TV X అంటే ట్విట్టర్లో కూడా ఉన్నది. అలాగే మన channel Rudrakshi TV Facebook channel కూడా ఉన్నది. ప్రతి దానిలో ఫాలో అవ్వండి. ప్రతి దానిలో మంచి కంటెంట్ పెడుతూ ఉన్నాము. ప్రతి విషయం కూడా మునుముందు భావితరాలకు భవిష్యత్తు కోసం, ధన మన ప్రాణ రక్షణ కోసం, ఫ్యూచర్ పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్ అంటే ఫ్యూచర్ కోసం ఎటువంటి మార్గదర్శకాలు తీసుకోవాలి, ఎటువంటి మార్గం గుండా పోవాలి, ఎలాంటి పిల్లలకి ఎటువంటి మనం దిశానిర్దేశం చేయాలి, మనం ఎలా మెలుసుకోవాలి, ఎలా మలుచుకోవాలి, ఎలా మెలగాలి అనేది, మన కుటుంబం ఎలా బ్రతకాలి, ముందుకు ఎలా సాగాలి, మనం ధనం అదే డబ్బు కానీ సంపాదన కానీ, సంపాదన ఎలా సంపాదించాలి, సన్మార్గంలో ఎలా సంపాదించాలి, మంచి మార్గంలో ఎలా సంపాదించాలి అనేది మంచి వీడియోలు చేస్తాం. మనం సంపాదించి భావితరాలకు ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి అనేది ఇక నుండి మన ఛానల్లో ప్రత్యేక కంటెంట్గా చేస్తాం. అయితే అందులో ప్రత్యేకమైనటువంటి ఆరోగ్యం, విద్య, వైద్యం ముఖ్యంగా ఇవి మన కంటెంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఏదో ఒక వీడియో, ఆడియో, పోస్టర్ కానీ మనం ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ముందు ముందు మంచి మంచి పిల్లలకు విద్యకు అర్హత అవసరమైన, ఆరోగ్యానికి అవసరమైన, వైద్యానికి అవసరమైన మరియు మంచి గ్రోతింగ్, జీవితంలో మంచి పై స్థాయికి వెళ్ళాలనే మార్గానికి ధనం సంపాదించడానికి మంచి వీడియోలు, మంచి మంచి వీడియోలు చేస్తాం. అయితే మన ఛానల్ అన్నీ ఉన్నాయి. కొత్త వాళ్ళైతే యూట్యూబ్ని Subscribe చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో, ఆడియో, పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్గా జరుగుతుంది. మా సబ్స్క్రైబర్స్కి అందరికీ ధన్యవాదములు, ప్రేక్షకులకి ధన్యవాదాలు, కొత్త వాళ్ళకు కూడా ధన్యవాదాలు, ప్రత్యేక నమస్కారములు అందరికి కూడా. అయితే ముందుకి మనం సాగాలని మీ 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 యొక్క ఆశీర్వాదాలు మాకుంటే మాకదే శ్రీరామ రక్ష. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ ఆశీర్వాదాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క కంటెంట్ కూడా సన్మార్గంలో మేము నడాలని కోరుకుంటున్నాం. మంచి మార్గంలో ముందుకు సాగి భావితరాలు భవిష్యత్తుకి మనం ఒక పునాది రాయి వేయాలనే ఒక దిశానిర్దేశంతో మనం లక్ష్యంతో ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అయితే కోటి మంది సబ్స్క్రైబర్లు అని చెప్పాను కదా, అది ప్రత్యక్షంగా జగమెరగిన సత్యమండి. కోటి మంది సబ్స్క్రైబర్ మరుక్షణము మనం యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల కొంతమంది ప్రేక్షకులు కానీ సబ్స్క్రైబర్ కానీ చూసే ప్రతి ఒక్కరికి కూడా ఆ వీడియో చూసిన తర్వాత ముక్తి చేకూరాలనేదే మా ఉద్దేశం, మా లక్ష్యం, మా సాధన. మేము ప్రతి ఒక్కరికి కూడా జీవన విధానం మెరుగుపరచడానికి కోసం, ప్రతి ఒక్కరి భవిష్యత్తు మారడానికి కోసం, ప్రతి ఒక్కరు ధనం మన ధన మాన సంపదలన్నీ చక్కదిద్దుకోవడానికి కోసం, ధన మాన ప్రాణ రక్షణ కోసం ప్రతి ఒక్క వీడియో కూడా మనం ఇందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రేక్షకులందరూ మమ్మల్ని అభినందించండి, మమ్మల్ని ఆదరించండి.
మీ ఆదరణ, మీ అభిమానమే మాకు శ్రీరామ రక్ష. ప్రతి ఒక్క సమాచారం కూడా ఉన్నది ఉన్నట్టుగా మనం ఇందులో రాయడం జరుగుతుంది. ఇందులో వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రత్యక్షంగా మనం లైవ్లో కూడా కొన్ని సందర్భాల్లో ఇవ్వటం జరుగుతుంది. ప్రత్యక్ష లైవ్ కూడా అరేంజ్ చేస్తాం. ముందు ముందుగా ప్రత్యక్ష లైవ్ కూడా అరేంజ్ చేసి మనకు కొన్ని వార్తా ఛానళ్ళు ఎలాగా ప్రచురణ చేస్తున్నాయో ఆ విధంగా ప్రత్యక్ష లైవ్ మాత్రమే ప్రచారం చేస్తాం. కానీ ఆ వార్తా ఛానల్లో అంటే వాళ్ళు ఎక్కడ కంటెంట్ తీసుకొస్తారో మనకు తెలియదు. వాళ్ళు కొన్ని ఛానళ్ళు ఉన్నది ఉన్నట్టు లేనట్టు కూడా రాయొచ్చు. మన ఛానల్లో అలాంటి కంటెంట్ మాత్రం రాయం. నిజంగా ఆ దైవ సాక్షిగా అక్కడ ఉన్నది, ప్రత్యక్షంగా జరిగింది, లేకపోతే ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగాను ఉన్నది అనుకుంటేనే మనం ఆ ఛానల్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది. మీకు ప్రతి ఒక్కరికి కూడా మునుముందు మంచి వీడియోలు అందించడమే మా లక్ష్యం, మా కృషి, మా ధ్యేయం కూడా. మేము ప్రత్యేకంగా మంచి మంచి వీడియోలు చేయడానికి మునుముందుగా మీ యొక్క ఆశీర్వాదం మాకు అవసరం. ప్రతి ఒక్క వీడియో కూడా వీక్షించండి. ప్రతి ఒక్క వీడియో కూడా చివరి వరకు చూడండి. ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక సమాచారం అనేది ఒక పాయింట్ రైజ్ చేసుకొని ప్రతి ఒక్క వీడియో కూడా మనం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క వీడియోలో కూడా ఏదో ఒక పాయింట్ ఉంటుందండి. ఎందుకంటే ఏ పాయింట్ లేనిది వీడియో చేయం. అందులో ప్రతి వీడియో స్టార్ట్ చేసామంటే పొరపాటున తమ్నెయిలు పొరపాటు ఉండొచ్చు, లేదంటే ఛానల్ నేమ్ కానీ పొరపాటు, మన ఛానల్లో టైటిల్ ఏదైనా పొరపాటున ఉండొచ్చు. కానీ లోపల మాత్రం కంటెంట్ మాత్రం సరైనటువంటి కంటెంట్ మన ఉంటేనే, సరైన పాయింట్ ఉంటేనే, సరైన సబ్జెక్ట్ ఉంటేనే, అందులో ఎటువంటి స్కిల్స్ కానీ అవకాశాలు కానీ ఉంటేనే మనం పెడతాం, లేదంటే లేదు. ప్రతి ఒక్క యువతకు కూడా మేము ముఖ్యంగా చెప్తున్నాం, యువత మెరుగుపడాలంటే మన ఛానల్ ప్రత్యేకంగా చూడండి. ప్రతి ఒక్క కంటెంట్ని కూడా ప్రతి ఒక్కటి కూడా మనం ప్రజలకి, ప్రతి ఒక్క ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి మంచి మంచి సమాచారాన్ని అందిస్తామని మేము మా హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు చెప్తూ మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పేసి మన ఛానల్ని ఆశీర్వదించండి, మన ఛానల్ని గౌరవించండి, మన ఛానల్ని మీ యొక్క అస్త్రాలతో, మీ యొక్క దీవెనలతో దీవించండి. మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం. జై హింద్. ముఖ్యంగా ఇంకో విషయం అండి, దయచేసి ఈ కొద్ది చిన్న విషయం, మా మనవి, చిన్న మనవి. ఈ వీడియో ఆడియో ఎందుకంటే ప్రేక్షకులందరూ, సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం దయచేసి ఈ ఆడియో పెట్టడం జరుగుతుంది. డైరెక్ట్గా లైవ్లో ఇవ్వాలనుకున్నాం సమాచారాన్ని, కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల లైవ్ ఇవ్వలేకపోతున్నాం. ఆడియో ద్వారా మన సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకు అందరికీ అందివ్వాలనేదే, ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత మాకుంది. అందువలన మేము ఈ వీడియో ఆడియో పెట్టడం జరుగుతుంది. దయచేసి దీన్ని గమనించగలరు. మమ్మల్ని ఈ యొక్క ఈ సంభాషణలో తప్పులు ఏమైనా ఉంటే మమ్మల్ని క్షమించండి, సరిదిద్దుకోండి. మీ బిడ్డల వలె, మీ యొక్క కుమారుల వలె మమ్మల్ని క్షమించండి. దయచేసి ఏ ఒక్క కంటెంట్ని కూడా తప్పులు ఉంటే మమ్మల్ని కామెంట్ చేయండి, మమ్మల్ని తెలియజేయండి. మెయిల్స్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ తెలియజేయండి, ట్విట్టర్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మమ్మల్ని తెలియజేయండి దయచేసి. జై హింద్, జై భారత్. అందరికీ ధన్యవాదములు, నమస్కారం, సుమాంజలి.